Welcome to our channel. 2025లో ఈ రాశులపై ఏలినాటి శని ప్రభావం, కష్టాల దండయాత్ర రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 2024 సంవత్సరము శని సంవత్సరం అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ యొక్క సంవత్సరంలో శని కుంభరాశిలో ఉంటూ ఉన్నాడు. ఇక వచ్చే సంవత్సరం శని తన రాశిని మార్చుకుంటాడు. 2025లో శని రాశి సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి శని ప్రభావం ఉంటుంది. 2025లో ఏ రాశుల వారిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025లో శని తన రాశిని మార్చుకుంటాడు. అంతేకాదు తిరోగమన దశలో సంచారం చేస్తుంది. 2025లో శని మీనరాశిలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. 2025 మార్చి 29 తేదీన శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తాడు. మీనరాశిలో శని దాదాపు 2.5 సంవత్సరాలు ఉంటాడు. దీంతో మీనరాశి వారిపై ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. మీనరాశి మేషరాశి వారికి ఏలినాటి శని, దీని నుంచి మీనరాశి వారు బయటపడతారు. చాలా కాలంగా వేచి ఉంటారు. మీనరాశి వారికి 7.5 సంవత్సరాల కాలం ఏలినాటి శని ఉంటుంది. ఆ తర్వాత వీరికి సడేసతి నుంచి విముక్తి లభిస్తుంది. ఇక శని మీనరాశిలోకి వెళ్ళటం వల్ల ఏలినాటి శని ప్రభావం మేషరాశి వైపు తప్పకుండా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఏలినాటి శని చాలా కష్టకాలము. ముఖ్యంగా ఏలినాటి శని 3 దశల్లో ఉంటుంది. ఈ దశల్లో తగ్గట్టు తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంతో జీవితంలో విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. ఇతరుల చేతిలో మోసపోతారు. ఆర్థికంగా మానసికంగా కష్టాలు పడాల్సి వస్తుంది. 7.5 సంవత్సరాల తర్వాత మేషరాశిలో మీనరాశి వారికి ఏలినాటి శని ఉంటుంది. ఏలినాటి సమయంలో ఇబ్బందులు ఎలా ఉంటాయి? హిందూ మత ధర్మం ప్రకారం శనిదేవుడు న్యాయానికి కర్మలకు అధిపతి. శని ఎవరి కర్మల ఫలితాలను వారికి చూపించే గ్రహం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏలినాటి శని అంటే అన్ని రకాలైన ఇబ్బందులకు మూలం. ఈ సమయంలో డబ్బు పోగొట్టుకుంటారు. వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సన్నిహితులతో వివాదాలు వస్తాయి. కోర్టుల వివాదాలు నడుస్తాయి. ఒక్కసారిగా కష్టాలన్నీ మూకుమ్మడిగా దాడి చేస్తాయి. అయితే ఏలినాటి శని ప్రభావం ఉపశమనం పొందేందుకు వరకు కూడా కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.